Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో అండి ఇది. ప్రతి ఒక్కరు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఇండియన్ గ్యాస్ కలెక్షన్ ఉంటుంది కదా, సిలిండర్ తెచ్చిన వాళ్ళకైతే ఈ ఫైర్ బాల్ కలెక్షన్ లేని వాళ్ళు అడిగి కంపల్సరీగా తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే బ్రాండ్స్ డాడీ అని, the perfect fit for your life అని మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆటోమేటిక్గా ప్రొటెక్షన్ అయితే ఇస్తుందండి. ఇది ఇండియన్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్స్ అయితే మనకి ఇస్తున్నారు. మనము గ్యాస్ బుక్ చేసుకుంటాం కదా, వాళ్ళకి చెప్పి మన పేరు మీద అయితే తీసుకుంటే దీని మీద రేట్ అయితే ఎక్కువగా ఉంటుందండి. మనం స్టోర్కి వెళ్ళి అక్కడ తీసుకున్నామంటే ఇండియన్ గ్యాస్ దీనిలోని మనకి వెయ్యి రూపాయలకైతే వస్తుంది. ఇది ఫైర్ బాల్ అండి. ఇది మనం ఓపెన్ చేసుకొని మొత్తం అన్నీ కూడా మనకి ఇక్కడ చూపిస్తున్నాం కదా, చూస్తున్నారు కదా వీడియోలోని. ఇండియన్ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్స్ మనకైతే ఇది మనకి సప్లై చేస్తున్నారు. కనెక్షన్ ప్రతి ఒక్కరు కూడా ఇది వాడడం చాలా మంచిదండి. ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఆటోమేటిక్ ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది. అలాగే మనం బయటకు వెళ్ళేటప్పుడు కూడా సిలిండర్ అయితే పేలకున్నా కూడా చాలా ప్రొటెక్టివ్గా ఉంటుందండి. మొత్తం అన్నీ కూడా ఇందులోనే మనకి డీటెయిల్డ్ అయితే ఈ బాక్స్ మీద మనకి ఇచ్చేసారు. వారంటీ కార్డు, లైఫ్ యొక్క ఫ్యూచర్ కూడా మనకి ఈ బాక్స్లోనే అయితే ఉంటుందండి. పేమెంట్ అంతా కూడా మనకి ఫిఫ్టీన్ డేస్లో అయితే రీఫండ్ అయిపోతుంది. మనం కంప్లైంట్ చేస్తే రెండు వేల మూడు వందలు అయితే ఉంటుందండి. ఇండియన్ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళామంటే మనకి వెయ్యి రూపాయలకి వస్తుంది. యూసేజ్ కూడా మనకి అక్కడే ఇస్తారు. రెసిడెన్షియల్, కమర్షియల్, ఇండస్ట్రీలు దేంట్లోనైనా మనం వాడచ్చు. సిలిండర్ మనకి పేలకుండా ప్రొటెక్టివ్ చేయడానికి ఇదైతే ఫైర్ బాల్ అన్ని మనం ఉపయోగించుకోవాలి. అలాగే వారంటీ కార్డు కూడా మనకు ఉంటుందండి. Customer care number, warranty card కూడా మనము సేవ్ చేసుకొని ఉంచుకోవాలి. నెంబర్ కూడా ఫీడ్ చేసి ఉంచుకోవాలి మన మొబైల్లో. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే కాల్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఈ గ్యాస్ కనెక్షన్ ఫైర్ బాల్ ఉంది కదా, దీన్ని మనము ఇలాగైతే తీసేసి సిలిండర్ మీద రెగ్యులేటర్ ఉంటుంది కదా, దాని మీద అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల సిలిండర్ పేలకుండా మనకి ప్రొటెక్షన్ అయితే ఇస్తుంది. ప్రతి ఒక్క మహిళకే కదా సిలిండర్ వాడినా ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని నేనైతే వీడియో చేస్తున్నాను. మీకైతే నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కదా. ఈ వరకు కలెక్షన్ లేని వాళ్ళు ఇప్పుడు అయితే ఈ కలెక్షన్ అయితే తీసుకోండి, వెయ్యి రూపాయలు కదా. Thank you thank you for watching. Bye.